త్రికూటేశ్వర స్వామివారి దర్శనానికి ఇది మూడవసారి కోటప్పకొండ. ఫస్ట్ టైం అయితే నేను మా వారితో బండి మీద వచ్చానండి. అందరినీ అడుగుతూ దారి తెలియక చాలా ఇబ్బంది పడ్డాం. కానీ స్వామివారి దర్శనం చేసుకోగానే అన్నీ మర్చిపోయాను. రెండోసారి అన్నపూర్ణమ్మ గారి ఫ్యామిలీతో అయితే వచ్చాం. ఇది మూడోసారి సకుటుంబ సపరివార సమేతముగా అందరం కలిసి వెళ్ళామండి. మా చెల్లెలు కోటప్పకొండకి వస్తానని చెప్పి 6 ఏళ్ల క్రితం మొక్కుకుంది. దాని మొక్కుబడి ఈరోజు ఇలా తీర్చాడు స్వామి. ఏదైనా శివునాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, ఆ శివయ్య ఆజ్ఞ మా కుటుంబానికి ఇవాళకి అనుగ్రహించారు. సరే అండి, ఇక్కడ త్రికూటేశ్వర స్వామి వారికి విశేషం ఏమిటంటే దక్షయజ్ఞం తర్వాత స్వామి సతీ వియోగంతో మనశ్శాంతి కోసం ఈ త్రికూటేశ్వరం వచ్చి తపస్సు చేసుకుంటూ ఉన్నారట. అందుకనేమో ఇక్కడ అడుగు పెట్టగానే నాకు మనసంతా ప్రశాంతంగా అయిపోయింది. ఎంతైనా ఆ పరమశివుడిని తలుచుకుంటేనే చాలు, ఎలాంటి చికాకైనా పారిపోవాల్సిందే. అలా వైకుంఠాన్ని దర్శనం చేసుకోవాలనుకుంటున్నారా? పక్కనే తలదిప్పి చూడండి, అలా అలా తెరచాటు నుంచి స్వామివారు మనకు కనపడతారు. అదిగో అలా వైకుంఠంలో స్వామి గోవిందా గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అంటూ పక్కకు వెళ్తే ఇక్కడ ద్వాపర యుగానికి వెళ్ళిపోయాం. చూసారా, కాళీందుని మీద శ్రీకృష్ణ పరమాత్మ ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో, ముద్దులోలకే చిన్న కృష్ణుడు. పక్కనే చూసారా, పూర్వకాలం అడవుల్లో ఇలాగే కుటీరాలు ఏర్పాటు చేసుకునే వాళ్ళేమో. సరే, ఇక ముందుకు వెళ్తూ ఉంటే ఇంకా చాలా వింతలు ఉన్నాయండి. అమ్మవారు ముగ్గురమ్మల మూల కుటమ్మ, ముగ్గురమ్మల్ని ఒకే చోట చూపించారు వీళ్ళు, చక్కగా కట్టారు కూడా. అంతేకాదు ఇక్కడ పార్కు కూడా ఉంది. పిల్లలు రావడానికి కూడా ముందు ఇష్టపడేది దీనికేనండి. తర్వాత స్వామివారి దర్శనం చేసుకుంటారు. మా అక్షయ చూసారా ఎంత చిలకలాగా నవ్వుతోందో. వినాయకుడు ఇక్కడ పైన మేఘాలు చూసారా, స్వామివారికి గొడుగులాగా కనిపించాయి నాకైతే. యద్భావం తద్భవతి అంటారు కదా, అలాగే అండి. నిజంగానే చూసారా, దక్షిణామూర్తిని చూడగానే ఇక మనకి ఇంకేలా ఏ సమస్య అయినా ఆ స్వామి పాదాల చెంతకి చేరగానే పరిష్కారం అయిపోతుంది. ఇక్కడ మనం ఉండటానికి క్వార్టర్స్ కూడా ఉన్నాయండి. కొండపైన కార్ పార్కింగ్ కూడా ఏర్పాటు చేశారు. సరేనా? అంతేకాదు పక్కనే మనం ఏదైనా తెచ్చుకోవడం, పసుపు కుంకుమ దీపారాధన కానీ చేసుకోవడానికి మర్చిపోయామే అనుకోండి, ఇక్కడ అమ్ముతున్నారు చూడండి.
కొబ్బరికాయలండి, కొబ్బరికాయలు, స్వామివారి కొబ్బరికాయలండి.
ఇక ముందుకు వెళ్తే ముందు శ్రీ శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారి దర్శనం అవుతుంది. పక్కనే పెద్ద నంది ఉంటుందండి. ఒక్కసారి ముందుకు వెళ్తుంటే ఇక్కడ కౌంటర్లో ప్రసాదం అమ్ముతారు.
పక్కన చూసారా నంది, ఆ చుట్టూ మేఘాలు. నాకు ఈ మేఘాలన్నీ చూస్తుంటే స్వామివారి ప్రమద గణాలన్నీ చుట్టూరా ఈ కొండ చుట్టూరానే ఉన్నాయేమో ఈ రూపంలో అనిపించిందండి. ఇక్కడ వ్యూ అనేది ఎంత ప్రశాంతంగా ఉంది అంటే ఎవరైనా వెళ్ళిన వాళ్ళ అనుభవం చెబితే మనకు అర్థం కాదు, మనం స్వయంగా వెళ్తేనే అనుభవించగలం. ఇక్కడ ఆనందవల్లి అనే అమ్మవారు ఉన్నారు. ఈ అమ్మవారు రోజు స్వామివారికి పాలు పెరుగు తీసుకువచ్చి నైవేద్యంగా సమర్పించే వాళ్ళంటండి. ఈ కొండ అభివృద్ధి ఇప్పుడు కాదు. ఒక్క క్షణం. కొండపైకి మెట్ల మార్గాన్ని 1761లో శ్రీ రాజా మల్రాజు గుండరాయరం వారు నిర్మాణం చేయించారండి. ఈయన నరసరావుపేట సంస్థానాధీశులు రాజా మల్రాజు వంశీకులు శాశ్వత ధర్మకర్తలుగా వ్యవహరిస్తున్నారు.
పాతాళనభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందుమాందామృతైః హస్తౌకాప్లుతమేకమీశ మనిషం రుద్రానువాకాంజపన్ ధ్యాయేదీప్సిత సిద్ధయేత్ శివపదం విప్రోభిషించేత్ శివం. బ్రహ్మాండ వ్యాప్త దేహాభసితమహిరుచా భాసమానా భుజంగైః కంఠేః కాలాః కపర్దాః కలిత శశికళాశ్చండకోదండహస్తాః త్యక్షారుద్రాక్షమాలా సులలిత వపుషా శాంభవా మూర్తిభేదాః రుద్రశ్రీ రుద్రసూక్తః ప్రకటిత విభవానః ప్రయచ్చంతు సౌఖ్యం.
శ్రీకృష్ణదేవరాయల వారు కొండవీడు రాజ్యాన్ని జయించాలని ఆ ప్రాంతం మీద నెల రోజులుగా యుద్ధం చేస్తున్నారట. ఆయన వల్ల అవ్వలేదంట. స్థానికులు తెలిసిన వారు చెప్పడంతో ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఆ రాజ్యం కొండవీడిని జయించారు. అందుకని స్వామివారి నైవేద్యానికి, గుడి నిర్వహణకి, ధూపదీప నైవేద్యాలకు వీలుగా ఈ కొండవీడు చుట్టూ ఉన్న గ్రామాలని స్వామివారికి రాసి ఇచ్చి వెళ్ళారు ఆయన అని శాసనాలు తెలియజేస్తున్నాయి. అంతేకాదు, విష్ణుకుండిన రెండవ మాధవ వర్మ కాలంలో ఈ క్షేత్రం ఎంతో ఉచ్చస్థితిలో ఎంతో వైభవంగా ఉందని చరిత్ర తెలియజేస్తుందండి. అంతేకాదండి, ప్రతి మాఘ బహుళ ఏకాదశి నుండి అమావాస్య వరకు ఇక్కడ ప్రభలు ఎత్తుకుని దర్శనానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎంతో వైభవంగా వస్తారు. హరహర మహాదేవ అంటూ శివరాత్రి వైభవంగా అఖండంగా జరుగుతుంది. ఇక్కడ నామస్మరణతో మారుమ్రోగుతుంది. శివరాత్రి జాగారాలు కూడా ఈ కొండ మీద చేస్తూ ఉంటారండి. అంతేకాదు, ఇంకా మీకు ఎన్నో విశేషాలు ఉన్నాయి ఇక్కడ చెప్పడానికి కూడా. స్వామివారి దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా కింద ఉన్న ఆనందవల్లి అమ్మవారి దర్శనం కూడా చేసుకోండి. ఇక ముందు మనం పైకి వెళ్ళి పైన ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దర్శనం కూడా చేసుకుందాం. అరే మా అక్షయ చూడండి, శివశివ అనుకుంటూ చకచకా ఎక్కేస్తుంది లేడి పిల్లల్లే స్వామి దర్శనానికి. మధ్యలో మీకు చెట్టు కనిపించింది కదా, ఇక్కడ పైన మరో చెట్టు కనపడుతుంది. అక్కడ పిల్లలు పుట్టని వాళ్ళు ముడుపులు కడతారండి. సరే అండి, పైన ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుందామా? చాలా పెద్ద పుట్టండి. ఇక్కడ కోతులు చాలా ఎక్కువే ఉన్నాయి, కానీ ఏం భయం లేదు, మన దగ్గరికి రావట్లేదు.
అంతే కదండి, సొంత ఇల్లు కల ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి 3 రాళ్ళు పెట్టి స్వామివారి దండం పెట్టుకుంటే ఇల్లు కట్టుకోవడమో కొనుక్కోవడమో చేసుకుంటారని చాలా నమ్మకం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. అందుకే అందరూ వచ్చి ఇక్కడ ఇన్ని రాళ్ళు పేరుస్తున్నారు. చూసారా, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కళ్ళు సొంత ఇంటి కల కనకుండా ఎవ్వరూ ఉండరండి. ఇల్లు కొనుక్కుంటారో కట్టుకుంటారో తెలియదు కానీ ఇక స్వామివారిని చివరిగా ఒకసారి దర్శనం చేసుకుని పక్కనే ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్దామండి. మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ 3 శిఖరాలు ఉంటాయండి. ఎటు 10 కిలోమీటర్ల దూరం నుంచి చూసినా అవి కనపడతాయి. ఒకటి బ్రహ్మ శిఖరం, 2 విష్ణు శిఖరం, 3 రుద్ర శిఖరం. ఈ మూడింటిని కలిపే త్రికూటేశ్వరం అంటారు. ఇక్కడ స్వామివారు మేధా దక్షిణామూర్తి రూపంలో మాకు దర్శనమిస్తారండి. అన్ని విధాలా మనకి చాలా మంచి జరుగుతుంది.